సుధీర్ ఎంగేజ్మెంట్ అని తెలిసి కన్నీరు పెట్టుకున్న రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్కి ఎంగేజ్మెంట్ అవుతుందని తెలియడంతో రష్మి కన్నీరు పెట్టుకున్నారట. ఇక ఈ వార్తలలో మరి ఎంత నిజముందో తెలియదు కానీ సుధీర్ రష్మిల గురించి మనందరికీ తెలిసిందే. ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో, తెలుగు బుల్లితెరలో ఎంతలా దూసుకుపోతున్నారో మనందరికీ తెలిసిందే. వారిద్దరూ కలిసి ఎక్కడైనా ఉన్నారు అంటే ఇక మామూలుగా ఉండదు. ఇక రచ్చరచ్చ జరుగుతోంది. సుధీర్ రష్మిల ఫోటోలు ఒక్క దగ్గర చూసినా చాలు ఫ్యాన్స్ అయితే చాలా చాలా సంబరపడిపోతూ ఉంటారు. వీరిద్దరూ ఒకటి కావాలన్నదే మా ఆశ ఎప్పటి నుంచో అంటూ వీరిద్దరు పెళ్లి చేసుకుంటే చూడాలి అని చెప్పి ఎంతో ఆశపడుతున్నామంటూ అటు సుధీర్ ఫ్యాన్స్ ఇటు రష్మి ఫ్యాన్స్ అయితే ఎన్నో విధాలుగా కామెంట్లు అయితే పెట్టుకొచ్చారు. ఈ నేపథ్యంలో మరిద్దరి మధ్య ఎలాంటి వాగ్వాదాలు నెలకొన్నాయో తెలియదు కానీ ఒకరింటికి ఒకరు వెళ్ళడం, ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం బంద్ అయిపోయింది. వెంటనే సుధీర్ కూడా మరి మరొక అమ్మాయితో ఎంగేజ్మెంట్ చేసుకున్నారని తెలియడంతో రష్మి కూడా కన్నీరు మున్నీరు అవుతుంది. ఇన్ని రోజులు కలిసి తిరిగి ఇంతలోనే అంత త్వరగా మనసు మార్చేసుకున్నావా సుధీర్ అంటూ కూడా కన్నీరు పెట్టుకుంటుందట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.